మూగదానిలో చేస్తున్నావు ఎందుకు?
ఇదైతే ఎంత ఉందో కనబడతలేదు. ముందుకెళ్ళే కొలిది చూపిస్తా.
ఇది బండిల్ 500 కదా?
ఇదైతే
గట్టిగా మాట్లాడు.
520 rupees only.
Okay.
ఇదైతే పెద్దవన్నమాట.
ఇది చూసారా ఎంత బాగుందో?
ముందు ముందు ఇంకా బాగుంటాయి చూడండి అండి. కాదు చూపిస్తారు ఇంకా ఎంత ఉందో. ఇదైతే 400 రూపీస్ ఓన్లీ.
ఇది బాగుంది మమ్మీ.
180 rupees only. ఇవైతే ఎంత పెద్దగా ఇది 550 rupees only. 550.
ఇది
This is 180 rupees. 180 rupees.
అసలు what is this? This బాంబుల్స్ చూసారా ఎంత పొడుగుందో?
అది కూడా పైకి కాదు. నేను చూస్తాను.
చూపించు,
దీని మీద రేట్ లేదు గైస్.
తొందరగా చూపించు.
ఇది 500 రూపీస్. 500.
ఆడెవడో పాటలు పెట్టాడు, ఎలాగో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిందే.
600 రూపీస్. 6.
జుట్టు మంచిగా అనుకోవట్లే.
ఈ షార్ట్స్ అయితే 600 రూపీస్.
షార్ట్ ఇది.
ఇది కాకరపూర 600 రూపీస్.
ఒకసారి రేట్లు ఎందుకులే చూపించవే, ఎలాగో వాయిస్ ఓవర్ ఇస్తాను కదా.
ఇది 600 రూపీస్. 200 రూపీస్. 2 2. ఇదైతే మనకు తెలియదు ఎంత పైన ఉందో. ఇక్కడైతే
ఇది ఏంటి అసలు?
850.
Bombs.
This is big guys. And this is frozen 250 rupees. This is 700. 700. 700. ఇది 250. 250. 900 రేటు.
దగ్గర నుంచి చూపించాలి ఇట్లా.
నేను చూపిస్తాను. ఇదంతా
ఏ రేట్లు ఎందుకే, అందులో రాదు. ఆడ పాటలు పెట్టాడు పక్కన, ఎలా చూపించు చాలు.
ఇది చూపించుకుంటున్నా మీరు అందరికి.
స్విచ్ ఇవి స్విచ్, ఇవి కూడా స్విచ్. ఇవి బొంగరాలు అన్నీ బొంగరాలు బొంగరాలు. This is also బొంగరం.
ఇవి చూపించు మమ్మీ. ఇవి టప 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 ఇలా అన్నమాట. టప
ఇవి మనం ఇందాక చూసాం కదా,
పైన పేలుతుంది, పైకి వెళ్ళి టపా షార్ట్స్. ఇవి తాళ్ళు, తాడు కాయలు. ఇవి చిన్నప్పుడు ఇవి పేల్చేవాళ్ళు ఎక్కువ, కాల్చేవాళ్ళు. నెక్స్ట్ ఇదేంటి షార్ట్,
ఇది కూడా కాళ్ళు కాదు, కాళ్ళు కాదు.
ఏదో అట్లే ఏదో ఒక 5 నిమిషాలు వీడియో తీస్తే చాలు. ఇదేంటి డ్రాగన్ వలన, ఇది కూడా పైన పేలే షార్ట్. ఇవి బాగుంటాయి, కలర్ఫుల్. ఇవి బాగుంటాయి మమ్మీ, అప్పుడు నేను తీసుకునేదాన్ని చూడు అవి. ఇది 5000 వాళ్ళ. నిన్న తీసుంటే ఇవాళ జనాలు బాగా చూసేవారు వీడియో. 2K
చేసేటప్పుడు
అందుకే పెడుతున్నాను, ఎలాగైనా వీడియో వెళ్తుంది కదా అనేసి. నాకు వీడియో వెళ్ళడమే కావాలి, అవి ఎప్పుడు వెళ్ళినా పర్లేదు.
కోలాటం ఆడుతున్నాం ఫ్రెండ్స్.
అవును గాయస్, ఇక్కడ పైకి వెళ్తుంది. ఇది కూడా షార్ట్స్ అనుకుంటా కదా, I think. ఇది 25 రావు, 25 మల్టీ కలర్ఫుల్ 25 షార్ట్స్ వస్తాయంట కలర్స్. అది 25 కలర్స్ అనుకుంటా, తెలుసు నేను ఆల్రెడీ కాల్చినప్పుడు.
తెలుసా నీకు? నీకు తెలుసా అని అడిగాను, నాకు తెలుసా?
ఇదేంటి ట్రైన్ లాగా వెళ్తుందా? వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎందుకంటే వెనకాల సాంగ్స్ వస్తున్నాయి కదా, కాపీ రైట్స్ పడతాయి. ఎంత కష్టపడి చేసి వేస్ట్ అయిపోతుంది. వద్దు రా, నా మా ఫేస్ బాగాలేదు రా, నేను వద్దు. తొందరరా అక్కడికి వచ్చేసి, అక్కడికి వచ్చాక ఇస్తే ఇక్కడ తీయట్లేదు, ఇంకా అయిపోయింది, లెంత్ అయిపోద్ది. హే ఇక్కడిది ఫాస్ట్గా కొట్టుకుంటూ వచ్చేయండి చాలు. ఇప్పటికే 5 నిమిషాలు వీడియో అయింది ఆల్రెడీ.
జరుగు మళ్ళీ జరుగు, నువ్వు పడతావని తెలుసు కదా.
నేను చూపిస్తాను.
బాగా పడుతున్నావులే.
బాగున్నా ఇది తీసుకున్నమాట మేము ఒకటి, ఇది తీసుకున్నాం, బాగుంది.
బాగానే ఉన్నావు.
అందుకే ఇలా కాల్చి చూపిస్తాను.
This is variety of
బొద్దుగున్నావు.
చంద్రాలు. ఇవన్నీ మనం This is భూచక్రమ్స్. Voice over ఇవ్వండి, కాపీ రైట్స్ పడతాయి. మొత్తం అదంతా హార్మ్ఫుల్ చూడండి. ఇది కాల్చారంటే మీకు డబ్బులు వస్తుంది మాకు. ఇది ఏంటిది? ప్లాస్టిక్. అమ్మి, ఇది కాల్చారంటే మీకు డబ్బులు వస్తాయి, ఓకేనా? బాగా కాల్చారు. ఇంకో ఇది ఇలా కళ్ళద్దాలు పెట్టుకుని కాల్చారు. ఇట్లా కళ్ళద్దాలు పెట్టుకుని కాల్చారు అన్నమాట. What is this? బాంబులా? చాకో చిప్స్ లాగా ఉన్నాయి. ఇగో rockets. This is rockets. This is
King Nagarjuna.
Big size. ఇది కూడా మనీ వస్తుంది కాల్చి పైసా. ఇవి టప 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 అట్లే ఫన్గా చెప్పాలి మరి.
వినపడదు.
ఇంకో షార్ట్స్, షార్ట్స్. ఇది పెద్ద మనీ వస్తుంది. ఇవి వెలిగించారంటే మీరు కూడా ఒక దీపంలాగా ఉంటారు. తమ్ముళ్ళు కొత్త.
సరిగ్గా పెట్టయితే.
వెరీ బిగ్ సైజ్ అన్నమాట. ఏంటంటే మనకి ఇవే చూస్తారు ఎక్కువ కుర్ర పిల్లలు, మగ పిల్లలు ఇవే చూస్తారు ఎక్కువ.
జరిగైతే అక్కడ వస్తే.
నువ్వు దగ్గర నుంచి దిగి పైన వచ్చేసేయాలి అప్పుడు.
జరుగు.
అదే చాలా బరువు ఉంది అది. దగ్గర నుంచి ఇవి అవి కనపడకుండా ఎందుకు? This is rockets. Shorts అనుకోండి.
లక్ష్మీ బాంబ్స్.
ఇదిగో. వచ్చేటప్పుడు ఆడు ఎవడో చేసాడు ఇదే అనుకో.
నేను అట్టడబ్బా గుద్దుకునేటట్టున్నాను కొంచెం.
నన్ను తీసి లాగుందంటాను. ఫోన్ అసలు వంకర పెట్టకే, ఇదిగో మొత్తం. ఏ ఇది చూపి మమ్మీ, బాగుంటుంది. బటర్ఫ్లైస్ టైప్ వస్తుంది అది, బాగుంటుంది. దొరికి తీసుకుందాం మనం కూడా తీసేద్దాం. ఇచ్చావు
చూపించాను.
ఇది లోపల. ఇది చూపిస్తాను, ఇది నువ్వు చూపి, బాగుంటుంది కామెడీగా. మమ్మీ ఇది నువ్వు చూపి. అంతే పిచ్చిది అనుకుంటున్నట్టున్నారు నన్ను. ఇది పట్టుకో. ఇవి వద్దా టప్ టప్లు?
వద్దు. బాక్స్ తీసుకో.
ఇది మా చిన్నప్పుడు సూపర్ కాల్చే వాళ్ళు ఉంది.
తీసుకుంటాను.
బాక్స్ తీసుకోవాలి.
బయట తీసుకో.
ఇది పాప్.
సారీ సరే.
ఏం కాదులే, వీడియో వస్తుంది నాకు.
ఇది
ఇది మిర్చి పటాక, మిర్చి పటాక. ఎందుకు మిర్చి పటాక? ఇది ఎందుకు? ఇది ఎందుకు బ్రో? ఇప్పుడు గన్ను కొనాలంటే ఇది కొనాలా? గట్టిగా చెప్పు. చూసారా మా అమ్మాయి ఎంత హైట్ ఉందన్నమాట అది. చూసారా ఎంత పొడుగుందో, అయ్య బాబో ఎంత పొడుగు. ఇది ఆ సినిమాలో కత్తిలా ఉంది ఇది. ఓజి ఓజస్ గంభీరస్. ఇవన్నీ మామూలే కదా.
ఇది నిజంగా అయితే నా హైట్.
అలాగే మమ్మీ ఫోటో తీస్తా, తమ్నేల్కి వస్తుంది. మొన్న ఎక్కువ ఆటో
నా మొఖం చూపు.
అంతే పిచ్చిది అనుకుంటున్నట్టున్నారు నన్ను. ఇది పట్టుకో. ఇవి వద్దా టప్ టప్లు?
వద్దు. బాక్స్
ఇది మా చిన్నప్పుడు సూపర్ కాల్చే వాళ్ళు ఉంది.
తీసుకుని బాబు.
బాక్స్ తీసుకోవాలి.
బయట తీసుకో.
ఇది పాప్.
సారంగా సరే.
ఏం కాదులే, వీడియో వస్తుంది నాకు.
ఇది చూడు, ఇది మెయిన్.
ఇది మిర్చి పటాక, మిర్చి పటాక. ఎందుకు మిర్చి పటాక? ఇది ఎందుకు? ఇది ఎందుకు బ్రో? ఇప్పుడు గన్ను కొనాలంటే ఇది కొనాలా? మొన్న ఎప్పుడు ఆటో సేమ్.
నా మోకం చూపు.